అయితే మనకి టీవీలో ప్రత్యేకంగా టీవీ నైన్లో మాత్రమే వేసిందే వేసి వేసిందే వేసి వస్తున్నటువంటి న్యూస్ ఏంటంటే, మోహన్ బాబు గారు టీవీ నైన్కి సంబంధించినటువంటి విలేకరు మీద మైక్తో దాడి చేశారు. ఇదంతా మనకు తెలిసిందే. అయితే ఆయన ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది ఏంటి అనే విషయాల్ని మనం అందరం కూడా చూసాం. ఇకపోతే టీవీ నైన్ మాత్రం దానికి సంబంధించి రిపీటెడ్గా అదే పని మీద వేసి వేసి వేసేస్తుంది. కాకపోతే దీనికి సంబంధించి మిగతా మీడియాకు సంబంధించిన వాళ్ళు మీడియా ప్రతినిధి మీద చేయి చేసుకోవడం అనేది తప్పే అని అంటున్నా కూడా దీని గురించి పెద్దగా విశ్లేషణ కానీ పెద్దగా డిబేట్లు కానీ ఎవరో పెట్టట్లేదు. ఎందుకంటే టీవీ నైన్ మీద ఉన్నటువంటి అపకీర్తి అటువంటిది. టీవీ నైన్ అంటే ఒక క్రెడిబిలిటీ లేనటువంటి ఒక మీడియా సంస్థ, ఒక పార్టీకి అమ్ముడుపోయినటువంటి ఒక మీడియా సంస్థగా గత ఐదు సంవత్సరాలుగా మనం చూసాం. ఇదే మీడియాకి సంబంధించినటువంటి అనంతపురం జిల్లా I think ఉరవకొండలో అనుకుంటా, ఈటీవీకి సంబంధించినటువంటి ప్రతినిధి మీద అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి సభల్లో జనం రావట్లేదని చెప్పేసి ప్రజా వ్యతిరేకత ఉంది, ఇక్కడ జనం రావట్లేదు, వెళ్ళిపోతున్నారు, విసుగెత్తిపోయి ఉన్నారు జగన్మోహన్ రెడ్డి మీద అని చెప్పి చూపెడుతుంటే అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కుక్కను కొట్టినట్టు కొట్టారు ఒక విలేకరిని. ఆ రోజు టీవీ నైన్ కానీ టీవీ నైన్కి సంబంధించిన మీడియా కానీ ఒక్క బులెటిన్ కానీ ఒక్క వార్త కానీ వేయలేదు. ఇకపోతే నెక్స్ట్ సిద్ధం సభలకు సంబంధించి ఆంధ్రజ్యోతి విలేకరిని బట్టలు చిరిగేటట్టు కొట్టారు. అక్కడ ఎవరైనా ఆపకపోతే ఆ రోజు ఆ విలేకరి చనిపోయి ఉండేవాడు. ఆ రోజు కూడా టీవీ నైన్ మాట్లాడలేదే. కాబట్టి ఏ మీడియా మీద దాడి చేసినా కూడా అది తప్పే. కాకపోతే మీడియా అంటే ఏంటి, ఫోర్త్ ఎస్టేట్ ఫోర్త్ ఎస్టేట్ అని ఓ గింజుకుంటున్నారు కదా మీరు. ఇప్పుడు మీడియా ప్రజల గొంతుగ్గా ఉండాలి తప్ప ప్రతి ఒక్కటి ఇంట్లోకి వెళ్ళి మీరు మైకులు పెట్టడం అనేది చాలా తప్పు. మోహన్ బాబు గారికి ఆయన కొడుక్కి ఏదో వివాదం ఉంది, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఆయన లోపలికి రానిస్తాడో రానివ్వడో, ఈయన గేటు బద్దు బద్దలు కొట్టుకుని వెళ్తాడో, ఇవన్నీ మీకు అనవసరం. జగన్మోహన్ రెడ్డి అందుకనే మిమ్మల్ని రానివ్వలేదేమో, పెద్ద పెద్ద ఫెన్సింగ్లు వేసుకుని మీరు మీ ఏ బొక్కలోంచి ఆవిడ కెమెరాలు పెడతాడని చెప్పు లోపలికి రానివ్వకుండా ఉంచాడు మిమ్మల్ని. ఒక రకంగా చూస్తే అతను కూడా కరెక్టే, మీరు చేసే ప్రతి ఎదవ పనికి అందరూ బాధ్యతలు బాధ్యులు అవుతారనే. మీరు చూపించాల్సింది ప్రజల సమస్యలు ఏమున్నాయి ఏమున్నాయి మేము చూపెడుతున్నాం అంటారు. కాకపోతే ఏంటి, ఏదైనా ఒక చిన్న ఇష్యూ వచ్చేసరికి ఇంకా రెండు రోజుల నుంచి మిగతా సమస్యలన్నీ పక్కన పెట్టి టీవీ నైన్ వాడి మీద దాడి చేశాడు. అక్కడ టీవీ నైన్ కాదు, ఎవరున్నా మోహన్ బాబు ఉన్నటువంటి అగ్రెసివ్, అతను ఉన్నటువంటి కోపంలో ఎవరి మీదైనా కొట్టడానికి వెళ్ళి ఉండొచ్చు. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటంటే టీవీ నైన్కి సంబంధించినటువంటి ప్రతినిధి కనపడ్డాడు కాబట్టి మీకు ఇంకా పనే ఉండదు కాబట్టి ఏదైనా ఒకటి దొరికితే దాన్ని ఓదర కొడతారు కాబట్టి ఆ ఓదర కొట్టడం మొదలుపెట్టారు. గతంలో ఇదే విధంగా మీరు ఎవరైతే దేవలపల్లి అమర్ ఉన్నాడో, ఈనాడు రజనీకాంత్ ఎక్కడైతే రోడ్డు మీదకి వచ్చి కూర్చుంటున్నాడో, వీళ్ళందరూ ఎక్కడ పోయారు? ఆంధ్రజ్యోతి ఈటీవీ పైన దాడి జరిగినప్పుడు విలేకరుల పైన, ఏ వాళ్ళు విలేకరులు కాదా? ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ ఇటువంటి కొన్ని లేకపోతే మహా న్యూస్, లేకపోతే ఈటీవీ, ఇటువంటి మీడియాని జగన్మోహన్ రెడ్డి బ్యాన్ చేసేటప్పుడు మీడియా పైన మీరు బ్యాన్ చేయడం తప్పని చెప్పి మీ మీడియాలో మీరు చూపించారా? చూపించలేదు కదా. ఏ అది మీడియా కాదా? మీరే మీడియానా? మీరే మనుషులా? మీరే విలేకరులా? సో ఇప్పుడు ఎవరో కూడా ఈరోజు ప్రత్యేకంగా మళ్ళీ కొత్త నాటకం ఒకటి మొదలుపెట్టారు. ఆ విలేకరు దగ్గరికి వెళ్ళడం, ఎవరైతే గాయపడి గాయపడ్డారో రజనీత్ అనే వ్యక్తి, అతని దగ్గరికి వెళ్ళడం, అతను మాట్లాడలేకపోతున్నాడు అంటున్నారు, మీరు మైక్ పెడుతున్నారు. అక్కడ మాట్లాడలేకపోయినప్పుడు మీరు ఎందుకు మైక్ పెట్టడం? పోలీసులు వాంగ్మూలం తీసుకుంటారు, కేసు పెట్టారు, ఏదో హత్యాయత్నం కేసు ఏదో పెట్టారు, ఓకే, అదంతా నడుస్తుంది కదా. మీరు మైక్ పెట్టి వెనకాల స్టోరీ వేసి దానికి ఒక బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ పెట్టి ఒక దీనంగా ఉన్న మ్యూజిక్ని పెట్టేస్తే జనాల్లో నమ్ముతారనుకుంటున్నారా? అది కూడా మీరు ఎందుకు పెడుతున్న మనోజే తీసుకుని వచ్చాడని చెప్పి ఈరోజు కొత్తగా ఒక డ్రామాని అయితే స్టార్ట్ చేశారు. ఈ రెండు రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఎపిసోడ్లో ప్రజలు ఏమనుకుంటున్నారో మీకు తెలుసా? టీవీ నైన్ వాళ్ళకి కానీ మిగతా మీడియా వాళ్ళకి కానీ మోహన్ బాబు ఇంట్లోకి ఏం పని? పోనీ మీరు అన్నట్టు మనోజే తీసుకుని వెళ్ళాడు అని అనుకుందాం. మనోజ్ తీసుకుని వెళ్తే అయ్యా మీకు మీకు అని ఉంటే మీరు చూసుకోండి, మా మీడియాని మమ్మల్ని ఇచ్చేది, ఇది ఫ్యామిలీ సమస్య, ప్రజల సమస్యల మీద మాత్రమే మేము పోరాటం చేస్తాం తప్ప ఫ్యామిలీస్కి సంబంధించినటువంటి విషయాల్లో మేము ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ ఉండదని చెప్పి మీరు అతనికి హితబోధ చేయాలి తప్ప, పిలిచాడు కదా మాకు వ్యూవర్షిప్ వస్తుంది కదా, మాకు టీఆర్పీ పెరుగుతుంది కదా, మంచి బులెటిన్ తోటి ఒక రెండు రోజులు గడిపేయచ్చు కదా, ఆంధ్రాలోనూ లే తెలంగాణలో అరాచకాలు ఎక్కడ ఎవరి మీద దాడులు లేవు, సో ఈ దాడిని మనం హైలైట్ చేస్తే మనం ఇంకో నాలుగు యాడ్లు వస్తాయి మనకి అని చెప్పేసి ఓ కుక్కల్లాగా ఇంటి మీద పడిపోయారు మీరు అందరూ కూడా. పడిపోతే పాపం దెబ్బలు తగిలినాయి. మేబీ అగ్రెసివ్గా ఉండొచ్చు, బయటకు పొమ్మనొచ్చు, అరవచ్చు. ఆయన ఉన్నటువంటి ఐబీపీలో అతను ఉన్నటువంటి వయసు రీత్యా, అతను ఉన్నటువంటి టెన్షన్ రీత్యా కష్టపడి సంపాదించుకున్నాడు మోహన్ బాబు, సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు. సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి అయినా కూడా స్కూల్ ద్వారానో దేని ద్వారానో అతను అతను బతుకు అతను బతుకుతున్నాడు కదా, ఊరికి అవతల ఎక్కడో మిమ్మల్ని ఎవడు వెళ్ళమన్నాడు. ప్లస్ టీవీ నైన్ దీన్ని హైలైట్ చేసేసరికి జనాల్లో ఎక్కడో కూడా వీడేంటి వీడు అడవుడు చేస్తున్నాడు, వీడు చిన్నదుంటే పెద్ద చేసి చూపించే రకం కదా వీడు అని చెప్పేసి ఎవరో కూడా సపోర్ట్ లేదు. ఎందుకు మీడియాలో మీరు పెట్టండి మోహన్ బాబు కొట్టడం తప్ప రైటా అని పెడితే కూడా తప్పు అవ్వచ్చు, కాకపోతే తప్పు కాదనే పోల్ చేస్తారు. లేకపోతే ఇంటికి వెళ్ళడం తక్కువ రైటా అని కూడా పెట్టండి. At the same time media వాళ్ళు మంచు ఫ్యామిలీ విషయంలో ఇన్వాల్వ్ అవ్వడం కరెక్టా కాదా అని చెప్పేసి మీరు పోల్ పెట్టండి. ఆ పోల్ పెడితే మీకు కూడా అర్థమవుతుంది కరెక్టా కాదా అనేది. సిగ్గు లేకుండా ప్రతి ఒక్కడి ఇళ్ల మీదకి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళ సివిల్కి సంబంధించినటువంటి విషయాలు కానీ ఒక ఆర్థిక లావాదేవీల పైన మీకేంటయ్యా పని మీడియా వాళ్ళకి? చీ అంటున్నారు సోషల్ మీడియా మొత్తం చీ అని ఉమ్మొస్తుంది మీ మీద, మీకేంట్రా పని అని చెప్పి. అందుకనే మిగతా వాళ్ళందరూ మూసుకూర్చున్నారు. టీవీ నైన్ మాత్రం అది వీధి కుక్క కదా, మిగతా అంటే కనీసం వాళ్ళకి ఇంగిత జ్ఞానం ఉంది, మనం ఎందుకు ఇన్వాల్వ్ అవుతామని చెప్పి ఒక న్యూస్ న్యూస్లా వేసి పలానా మోహన్ బాబు అంటే ఇలాగ మీడియా ప్రతినిధుల మీద దాడి చేశాడు, ఇది తప్పు అని చెప్పి వదిలేశారు. మీరు మాత్రం ఇంకా కొడుతున్నారు చూడండి, ఇంకా ఇంకా మామూలు కొడతలా. మీరు కనపడితే ప్రజలు మిమ్మల్ని కూడా కొడతారు ఇప్పుడు, అది తెలుసుకో రజనీకాంత్. నువ్వేదో కాబట్టి మోహన్ బాబు మీడియా ప్రతినిధి మీద చేయి చేసుకోవడం తప్పు అయితే మీడియా వాళ్ళు కూడా ఆయన ఇంటికి వెళ్ళి వాళ్ళ పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకోవడం కూడా అంతకన్నా పెద్ద తప్పు. ఇది అంతకన్నా ఒక వ్యక్తి పర్మిషన్ లేకుండా మీరు ఆ ఇంటికి వెళ్ళి మైక్ మొహం మీద పెట్టడం అనేది అంతకన్నా పెద్ద తప్పు. కాబట్టి దానికి మూల్యం చెల్లించుకున్నారు అంతే, అంతకు మించి ఏమీ లేదు. దీన్ని హైప్ చేసి హైలైట్ చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్లో హత్య చేసినోడే బయట తిరుగుతున్నాడు. మీరు ఏదో హత్యాయత్నం కేసు పెట్టేస్తే ఇది అయిపోతుంది, అల్లిపోతాడు అనుకుంటున్నారు మీరు. నథింగ్. ముందర హత్య చేసిన వాళ్ళని జైల్లో వేయడానికి మీరు మీడియా పైన కథనాలు చేయండి. అది వదిలేసి హత్యాయత్నం చేశాడు, హత్యాయత్నం అక్కడ కారణం అన్నీ చూసుకుంటుంది కోర్టు. మీరు చెప్పింది ఏదో, మీరు ఏదో హత్యాయత్నం కేసు పెట్టామని చెప్పేసి దీనికి ఎన్ని కేసులు పడతాయి, ఎన్ని సంవత్సరాల లోపలికి వెళ్తాడని చెప్పి బులెటిన్ల మీద బులెటిన్లు ఎత్తడం వల్ల ఆఖరికి ఎదవలయ్యేది మీరే. రేపు పొద్దున్న మోహన్ బాబు బాగానే ఉంటాడు, మళ్ళీ కొత్త సినిమాకి ప్రెస్ మీట్ పెడతారు, మళ్ళీ కుక్కలాగా మీరు బిస్కెట్లు కావాలి కదా, మీకు బిస్కెట్లు కావాలి, మీకు ఏదైనా ఒక న్యూస్ కావాలి, మీరు మామూలుగానే పరిగెట్టుకుని వెళ్తారు. మీరు చేసే ప్రమోషన్లు మీరు ఎలాగా చేస్తారు. మీరు ఏదో అతని సినిమా బాగోలేదని చెప్పినంత మాత్రం పోయేది ఉండదు. హిట్ అయిన సినిమాని ఎవడో లేపనక్కర్లేదు, ఫ్లాప్ అయిన సినిమాని ఎవడో లేపనక్కర్లేదు, హిట్ అయిన సినిమాని ఎవడో తొంచనక్కర్లేదు. మేము మా వల్లే పైకి వచ్చాడు, మా వల్లే పైకి వచ్చాడు అంటే మోహన్ బాబు మీ వల్ల ఏం పైకి రాలా. మీరు చూపించినా చూపించకపోయినా పేపర్ చదివేవాళ్ళు, టీవీ చూసేవాళ్ళు ఎంతమంది, సినిమా రిలీజ్ అయిన తర్వాత చూసేవాళ్ళు ఎక్కువ. కాబట్టి మీరు ఎక్కువ అతి చేయకండి. పైగా మరీ ముఖ్యంగా tv nine వాళ్ళు బాగా ఎక్కువ అతి చేస్తున్నారు. మీరు ఎంత అతి చేస్తే అంత అసహించుకుంటున్నారు జనాలు కూడా బయట. సో ఎక్కువ చేయకుండా ఉంటే మీకు కూడా మంచిదని అయితే tv nine వారికి, మరి ముఖ్యంగా రజనీకాంత్ పక్కన అమరు, ఈ అందరికీ కమీడియన్ కేఏ పాల్ సపోర్టు. చి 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 మీ పక్కన ఉన్న మీడియాలో ఎవరో ప్రతినిధులు ఎవరో సపోర్ట్ చేయాలి, కేఏ పాల్ లాంటి వాళ్ళు సపోర్ట్ చేయడానికి వచ్చారు. సిగ్గుండాలరా మీకు ఇప్పటికైనా. ఆఫ్ చేయండి ఇంక ఈ డ్రామా. పోలీసు దగ్గరికి కేసు వెళ్ళింది కాబట్టి మీరు పదే పదే చూపించడం వల్ల ఉపయోగం ఏం లేదు, పోలీసులు చూసుకుంటారు.